Hi everyone, good morning. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను బ్రేక్ఫాస్ట్ మిల్లెట్స్ అయితే ఇడ్లీ చేశానండి. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా టేస్టీగా అయితే ఉన్నాయన్నమాట. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్ అయితే ఒకసారి చూద్దాము. ఫ్రెండ్స్, నేను మంత్లీకి సరిపడా అన్ని మిల్లెట్స్ ఒక 2-3 కేజీస్ అయితే తీసేసుకుంటాను అనమాట. అన్ని మిల్లెట్స్ అంటే ఒక హాఫ్ హాఫ్ కేజీ అయితే తీసేసుకుంటాను. ఇందులో అయితే అటుకులు, పెసలు, మినప్పప్పు, అలాగే జొన్నలు, సజ్జలు, రాగులు అయితే వేసాను ఫ్రెండ్స్. మరీ మెత్తగా కాకుండా అలాగని బాగా బరకగా కాకుండా మీడియం సైజులో అయితే ఇంకా రవ్వ కింద ఆడిచ్చేసుకున్నాను. సో దీన్ని నేనైతే ఫ్రిడ్జ్లో ప్రిజర్వ్ చేసుకుంటానండి. సో ఒక 2-3 గ్లాసెస్ అయితే తీసేసుకొని రవ్వని, మిల్లెట్స్ రవ్వని తీసుకొని ఒక నైట్ అంతా నానబెట్టేసుకున్నాను అనమాట. సో ఒక మార్నింగ్ అయితే మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకుని ఇంకా నేనైతే ఇడ్లీలు పెట్టేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేను ఎప్పుడైతే ఇప్పుడు ఇడ్లీలు పెట్టడం మా హస్బెండ్కి మానేశాను అనమాట. ఎందుకంటే మనము ఇడ్లీ రవ్వ కూడా మనకి రైస్తోనే చేస్తారు కదండి, కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటున్నాయి అనమాట. కాబట్టి అయితే నేను దాన్ని అవాయిడ్ చేసేసాను. ఈవెన్ మా హస్బెండ్కి అయితే నేను అసలు పెట్టట్లేదండి ఇవి. ఇంకా రాగులతో మనం రాగి పిండి ఉంటుంది కదండి, దాంతో జావ కాయడం, ఇంకా సంగటి చేయడం, దాంతోనే బెల్లం వేసి సట్టు వేసి ఇవ్వడం, నెక్స్ట్ అయితే జొన్న రైస్ చేయడము, ఇంక ఇలాగ ఇడ్లీలు, దోశలు ఇలాగైతే వేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఎక్కువ పెసరట్లు కూడా వేస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే ఇంట్లో పెద్దవాళ్ళు బాగుంటేనే మనం బాగుంటాం కదండి. సో అందులోనూ హెల్త్ బాగుంటుందంటే ఎవరు వదులుకుంటారండి. కొంచెం కష్టమైనా సరే ఇష్టంగా చేసి పెడుతూ ఉంటాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒక 10 మినిట్స్ ఉడికితే సరిపోతుంది అనమాట. సో సన్నటి మంట మీద నేను ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అవుతూ ఉంటానండి. ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe అండి. బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతూ ఉంటుంది, వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది ఇవి ట్రై చేయడం వలన. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ ఇవ్వండి. ఓకేనా? చూడండి, ఇంకా ఒక 10 మినిట్స్ అయితే అయిపోయింది. సో నేనైతే బయటికి తీసేసుకున్నాను. ఒక 2 మినిట్స్ తర్వాత అయితే కొద్దిగా చన్నీళ్ళు మీద పైన చిలకరించేసుకొని ఇంకా స్పూన్తో మనం తీసేసుకోవడమేనమాట. ఓకేనండి, చూస్తున్నారు కదా, స్పూన్ తడి చేసుకుంటూ తీసుకోవాలన్నమాట. జస్ట్ ఎక్కడ కూడా అంటుకోకుండా చాలా నీట్గా అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇది మిల్లెట్స్ ఇడ్లీ వేసేటప్పుడు అయితే నేనైతే ఆయిల్ అయితే రేకులకి రాయలేదండి. జస్ట్ చన్నీళ్ళు జస్ట్ పైన అలా చిలకరించేసి అప్పుడైతే ఇంకా ఇడ్లీ అయితే పెట్టేశాను అనమాట. కొంతమంది ఆయిల్ రాస్తూ ఉంటారు, మనం కడుక్కునేటప్పుడు జిడ్డు కింద ఉంటుంది. సో కొద్దిగా చన్నీళ్ళు వేసేసి అయితే తీసేసేయండి. జస్ట్ మామూలు మనం వాటర్ తాగేవి అయినా యూస్ చేసి అయినా వేసుకోవచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదండి, చూడడానికి చాలా అయితే చాలా బాగున్నాయి అనమాట. నాకు మంచిగా చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట, ఇవి తినాలనిపిస్తుంది. సో దీనిలోకి అయితే పల్లీలతో చట్నీ చేశాను ఫ్రెండ్స్. ఇందులో కొంచెం కొబ్బరి ముక్క కూడా వేసాను అనమాట. సూపర్ టేస్ట్ అనమాట. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీ ఆరోగ్యాన్ని మీ చేతుల్లో పెట్టుకోండి. ఎందుకంటే మనం చేసేటువంటి డైట్ వల్ల, మనం చేసేటువంటి పనుల వల్లే మన ఆరోగ్యం అనేది మన దగ్గరే ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో ఎలా ఉంది కూడా నాకు కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవాళ ఈ రోజుల్లో డబ్బున్నవారు సంపన్నులు కాదు, ఆరోగ్యం ఉన్న వాళ్ళే సంపన్నులు అండి. ఎందుకంటే ఆరోగ్యం బాగుంటే మనం ఏ పనైనా చేసుకోవచ్చు, డబ్బు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఇలాగ చిన్న చిన్న టిప్స్ అయితే వంటగదిలో ఫాలో అవుతూ ఉంటానండి. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, సో ప్లీజ్ ఫ్రెండ్స్ నా వీడియోని అయితే లైక్ చేయండి. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. అందరికీ బాయ్.